Hi friends, welcome to our YouTube channel Daily Deeds. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్ణాలు ఎలా చేయాలి అనేది చూసేద్దాం. ఎంతో క్రిస్పీగా టేస్టీగా పూర్ణాలని ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. Let's start our ముందుగా మనం ఒక కప్ రైస్ తీసుకుంటున్నామండి. ఒక కప్ రైస్కి ముప్పావు కప్ వరకు మినపగుండ్లను యాడ్ చేస్తున్నాను. వీటి మొత్తాన్ని 2 to 3 times శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా 2 to 3 times wash చేసుకున్న తర్వాత water మొత్తాన్ని డ్రైన్ అవుట్ చేయాలి. water drain out చేసి వీటిలో మళ్ళీ కొంచెం బియ్యం అండ్ మినపగుండ్లు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని 5 to 6 hours వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వరకు ఇక్కడ పచ్చిశనగపప్పుని యాడ్ చేస్తున్నాను. ఇందులో water add చేసి 2 to 3 times wash చేసుకోవాలి. వీటిని కూడా వాష్ చేసి water మొత్తం డ్రైన్ అవుట్ చేయాలి. ఇందులో కూడా పచ్చిశనగపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసి 1.5 hour to 2 hours వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యం అండ్ మినపగుండ్లని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మొత్తాన్ని మిక్సీ పట్టుకొని ఇంకో బౌల్లోకి ఈ పిండి మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. దీనిని కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మనం ఆల్రెడీ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు మొత్తాన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ పచ్చిశనగపప్పును తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. కానీ మేము ఇక్కడ 2.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసాం. మేము చేసిన మిస్టేక్ ఇదే, మీరు మాత్రం దీన్ని అస్సలు చేయకండి. water అనేవి ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి 6 to 7 whistles వచ్చే వరకు పప్పుని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు అనేది బాగా మెత్తగా ఉడకాలి. కుక్కర్ని బట్టి ఎన్ని విజిల్స్ వస్తే మనకి మెత్తగా ఉడుకుతుందో చూసుకొని దాన్ని బట్టి బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను water ఎక్కువ యాడ్ చేశానని చెప్పాను కదండి. ఆ ఎక్సెస్ water మొత్తాన్ని ఇలా డ్రైన్ అవుట్ చేస్తున్నాను. డ్రైన్ అవుట్ చేసిన తర్వాత పప్పు గుత్తితో ఈ పప్పు మొత్తాన్ని మెత్తగా ఎనుపుకోవాలి. మాకు ఇంకా పప్పులో కొంచెం water ఉండడం వల్ల చాలా టైం పట్టింది ఇది ఎనపడానికి. సో మీరు మాత్రం వాటర్ని కరెక్ట్ కన్సిస్టెన్సీలో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ 350 to 400 grams వరకు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ఈ బెల్లం బాగా తురిమి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో కొంచెం water add చేసేసి మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం మొత్తాన్ని కరిగించాలి. ఈ బెల్లం మొత్తం కరిగించేటప్పుడు సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా చేయాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఈ బెల్లం బాగా కరిగించి పొంగు వచ్చే టైంలో మనం ముందుగా మెత్తగా చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ని కూడా దీనిలో యాడ్ చేస్తున్నాను. పచ్చిశనగపప్పు పేస్ట్ మొత్తాన్ని బెల్లంలో బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి.
పచ్చిశనగపప్పు పేస్ట్ మొత్తాన్ని బెల్లంలో కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది. బట్ మాకు water ఎక్కువయ్యాయి కాబట్టి కన్సిస్టెన్సీ ఇలా ఉంది. దీనికి ఇంకో ఆప్షన్ ఏంటంటే మనం రోట్లో కానీ ఈ పచ్చిశనగపప్పు వేసి దంచుకొని మెత్తగా పేస్ట్లా చేసుకుంటే water కొంచెం డ్రైన్ ఆఫ్ అయిపోయి పూర్ణాలు అనేవి బాగా వస్తాయి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ అండ్ ఘీని కూడా యాడ్ చేసి బాగా కలబెట్టుకోవాలి. ఈ రెండింటిని అయితే అస్సలు మిస్ చేయొద్దు, టేస్ట్కి సీక్రెట్ ఇదే అన్నమాట. నెక్స్ట్ మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇది మొత్తం దగ్గర పడేంత వరకు గరిటతో కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఇది మొత్తం దగ్గర పడిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలండి. నెక్స్ట్ మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్గా ముద్దలుగా చేసుకోవాలి. ఇలా ముద్దలుగా చేసుకున్న వాటన్నిటినీ మేము ముందు రోజు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టామండి. అండ్ అలాగే పిండిని కూడా నైటే ఫ్రిడ్జ్లో పెట్టేశాము. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మాకు పూర్ణాలు అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. ఇక్కడ ఈ పిండి అనేది మనకి ఫింగర్కి ఎంత థిక్నెస్లో అంటుకుంటుందో మనం పూర్ణం చేసినప్పుడు కూడా ఆ పూర్ణానికి కూడా అంతే థిక్నెస్లో పిండి అంటుకుంటుందండి. సో మనకి ఎంత మందాన పిండి కావాలి అనేది ఈ థిక్నెస్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని అండ్ లైట్గా పంచదారని యాడ్ చేస్తున్నాను. ఈ సాల్ట్ అండ్ పంచదార పిండిలో బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని ఈ పిండిలో డిప్ చేసి మొత్తం మునిగేంత వరకు డిప్ చేసుకొని వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ బాల్స్ మొత్తాన్ని పిండిలో నీట్గా డిప్ చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లు స్పూన్తో అయినా మనం కడాయిలో వేసుకోవచ్చు. లేదు మనకి కంఫర్టబుల్గా లేదు అనుకుంటే మనం హ్యాండ్తో అయినా కడాయిలో వేసుకోవచ్చు. ఈ ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూర్ణాన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పూర్ణాలన్నింటినీ కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఒక సైడ్ రెడ్గా వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా ఉడికించుకోవాలి. ఇలా రెండు సైడ్లు బాగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణాలను మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఏ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే షేర్ చేయండి. ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.